ఓం శ్రీ సాయినాథాయ నమః. బాబా భక్తులారా, ఈ రోజు మనం తెలుసుకోబోతున్నది సాయి బాబా మన జీవితంలో చేసే అద్భుతాలు గురించిన విషయం. మనం నమ్మకంతో సాయి బాబాను పిలిస్తే ఆయనే మన సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మీ హృదయాన్ని తాకే ఒక నిజమైన సాయి అనుభవం ఉంది. సాయి బాబా ఎప్పుడూ చెబుతుండేవారు, శ్రద్ధ మరియు సబూరి అంటే నమ్మకం మరియు సహనం. జీవితంలో ఎంత కష్టం వచ్చినా ఈ రెండు మంత్రాలు మనకు శక్తినిస్తాయి. ఆయన అన్నట్లు మనం ఇచ్చిన దానం, చేసిన సహాయం దేవుడే చూస్తాడు. మనం బాబాపై ప్రేమతో ఉంటే ఆయనే మన జీవితం మారుస్తారు. హైదరాబాద్లో ఉండే రమేష్ అనే వ్యక్తి చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. వ్యాపారం నష్టపోయి కుటుంబం నిరాశలో ఉంది. ఒకరోజు రమేష్ షిర్డీకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. బాబా సమాధి వద్ద కూర్చుని కన్నీళ్లతో ఇలా ప్రార్థించాడు: బాబా, నేను ఇక బలహీనుడిని, నన్ను మీరే కాపాడాలి. తిరిగి వచ్చిన 2 వారాల్లో కొత్త అవకాశాలు తెరుచుకున్నాయి. అతని జీవితంలో సాయి బాబా అద్భుతం జరిగిపోయింది. బాబా మనకు చెబుతున్న సందేశమిది: నా మీద నమ్మకముంచు, నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. మనం ఎంత దూరంగా ఉన్నా ఆయన మన హృదయంలో ఉంటారు. బాబా ఆశీర్వాదం లభించిన వారికి భయం లేదు. కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక స్థితి అన్నీ ఆయన కరుణతో మెరుగుపడతాయి. ఈ వీడియో చూసిన మీ అందరికీ సాయి బాబా ఆశీర్వాదం లభించాలి. మీరు కూడా సాయి బాబా అద్భుతం అనుభవించి ఉంటే కామెంట్లో రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని సాయి బాబా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ సాయినాథాయ నమః.